అందరికీ నమస్కారం. Welcome to Prajatantram. Andhra Pradesh రాష్ట్రంలో తమకు వ్యతిరేక శక్తిని లేకుండా చేసుకున్నది భారతీయ జనతా పార్టీ. గత పరిస్థితులతో పోల్చుకుంటే నేడు రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని పార్టీలతో కూడా స్నేహపూర్వకమైనటువంటి వాతావరణాన్ని కొనసాగిస్తూ ఆ పార్టీలను అన్ని విధాలుగా వాడుకునేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నది భారతీయ జనతా పార్టీ. గతంలో చూస్తే ఏ పార్టీ అయితే bjp తో సఖ్యతగా ఉండి దగ్గరగా ఉంటుందో ఆ పార్టీ విధి విధానాలను ఇతర పార్టీలు విభేదించేవి, ఆ పార్టీల మీద తీవ్ర స్థాయిలో విమర్శలను గుప్పించేవి, ఆ పార్టీల మీద తీవ్ర స్థాయిలో పోరాటాన్ని కొనసాగించేవి. మనం చూసాం రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది మధ్య జరిగినటువంటి వాతావరణం ఏదైతే ఉందో ఆ ఆ వాతావరణం పూర్తిగా భిన్నమైన పరిస్థితుల్లో నేడు రాష్ట్రంలో కొనసాగుతూ ఉంది. andhra pradesh రాష్ట్రంలో ఉన్నటువంటి మూడు ప్రధానమైనటువంటి పార్టీలు ఏవైతే ఉన్నాయో, తెలుగుదేశం పార్టీ కావచ్చు, వైఎస్ఆర్ congress party కావచ్చు, అలానే janasena పార్టీ కావచ్చు, ఈ మూడు పార్టీలు కూడా భారతీయ జనతా పార్టీతో స్నేహపూర్వకమైనటువంటి వాతావరణాన్ని కొనసాగిస్తూ ఉన్నాయి. తెలుగుదేశం పార్టీ, janasena పార్టీ అనేవి ఎన్డీఏ కూటమిలోని మిత్రపక్షాలు. ఎన్డీఏ కూటమిలో భాగ్యస్వాములుగా ఉన్నాయి. మొన్న జరిగినటువంటి రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో కూడా కూటమిగా ఏర్పడి ఎన్నికల్లో పోటీ పడాయి. కానీ వైఎస్ఆర్ congress party మాత్రం నిరంతరం ఎన్డీఏ కూటమి ప్రభుత్వం andhra pradesh రాష్ట్రంలో జరుగుతున్నటువంటి విధి విధానాల మీద తీవ్ర స్థాయిలో విమర్శలు చేస్తూ, తీవ్ర స్థాయిలో వ్యతిరేకిస్తూ, ప్రతి అంశంలో కూడా బురద జల్లుతూ, ప్రతి అంశంలో కూడా ఇష్టానురీతిగా విమర్శలు చేస్తున్నటువంటి వైఎస్ఆర్ congress party మరి రాష్ట్రంలో చూసుకుంటే రాష్ట్ర ప్రభుత్వాన్ని విమర్శిస్తూ కేంద్రంలో ఉన్నటువంటి bjp తో ఎందుకు స్నేహపూర్వకమైనటువంటి వాతావరణాన్ని కొనసాగిస్తుందంటున్నారు? మరి దీంట్లో లోపాయకారి ఒప్పందం ఏముందంటారు? వీటికి ఉదాహరణే కేంద్ర రక్షణ శాఖ మంత్రి రాజ్నాథ్ సింగ్ గారు ఉపరాష్ట్రపతి ఎన్నికలకు సంబంధించినటువంటి ఎన్నికల్లో ఎన్డీఏ కూటమి అభ్యర్థికి మద్దతునివ్వాలని వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని కోరిన వెంటనే, ఆయన కోరకపోయినా ఈయన నూటికి నూరు పాళ్ళు ఎన్డీఏ కూటమి అభ్యర్థికే మద్దతును తెలుపుతారు. దీంట్లో ఎటువంటి డౌట్ లేదు. ఎందుకంటే జైళ్ల నుంచి రక్షణ పొందాలి కదా, బెయిళ్లు క్యాన్సిల్ అవ్వకుండా ఉండాలి కదా, జైలుకు వెళ్లకుండా ఉండాలంటే bjp తో మంచి సంబంధ బాంధవ్యాలను కొనసాగించాలి. ఈరోజు andhra pradesh రాష్ట్రాన్ని పూర్తిగా విధ్వంసం చేసి రాష్ట్రంలో గత ఐదు సంవత్సరాల కాలంలో అరాచక పాలనను కొనసాగించి, రౌడీ రాజ్యాన్ని కొనసాగించి, అభివృద్ధిని కుంటుపడేలా చేసి రాష్ట్రాన్ని విధ్వంసం చేసినటువంటి జగన్మోహన్ రెడ్డి గారిని ఈరోజు రాష్ట్రంలో ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం టచ్ చేయలేకపోతా ఉంది. ఆయన కనీసం ఆయనకు సంబంధించినటువంటి వ్యవహారాల్లో లోతైన విచారణ జరపలేకపోతా ఉందంటే ప్రధానమైనటువంటి కారణం జగన్మోహన్ రెడ్డి గారికి భారతీయ జనతా పార్టీతో ఉన్నటువంటి సంబంధ బాంధవ్యాలు. గడిచిన ఐదు సంవత్సరాల కాలంలో కూడా ఎన్డీఏ కూటమిలో లేనప్పటికీ ఎన్డీఏ కూటమితో మంచి సంబంధ బాంధవ్యాలను కొనసాగించారు. భారతీయ జనతా పార్టీ అగ్రనాయకులతో మంచి సంబంధ బాంధవ్యాలను కొనసాగించారు. నేడు అధికారాన్ని కోల్పోయి ప్రతిపక్షంలో ఉన్నప్పటికీ కూడా స్పష్టమైనటువంటి ప్రతిపక్ష హోదా లేనప్పటికీ కూడా నేటికి కూడా భారతీయ జనతా పార్టీతో సత్సంబంధాలను కొనసాగిస్తూ ఉన్నారు వైఎస్ఆర్ congress party అధినేత పులివెందుల శాసనసభ్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. మరి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి నుంచి భారతీయ జనతా పార్టీ ఏ లబ్ధిని ఆశిస్తూ ఉంది? స్థానికంగా బలమైనటువంటి సభ్యులు లేరు, పార్లమెంటులో ఆశించినంత మంది సభ్యులు లేరు. మరి భారతీయ జనతా పార్టీకి వైఎస్ఆర్ congress party మద్దతు ఏ విధంగా అవసరం ఉన్నదో నాకైతే అర్థం కావడం లేదు. అవినీతి, అరాచక అక్రమాలకు కేర్ ఆఫ్ అడ్రస్ అయినటువంటి జగన్మోహన్ రెడ్డి గారితో భారతీయ జనతా పార్టీ దోస్తీ కట్టడం అంటే ఈ రాష్ట్రాన్ని ఒకవైపు సహకరిస్తున్నామని చెబుతూనే మరొక వైపు గండులు కొడతా ఉన్నారు, మరొక వైపు విధ్వంసానికి సహకరిస్తూ ఉన్నారు, మరొక వైపు చట్ట వ్యతిరేక శక్తికి అందలాన్ని ఎక్కిస్తూ ఉన్నారు. ఇదేం ద్వంద్వ వైఖరి, ఇదేం ద్వంద్వ నీతో నాకైతే అర్థం కావడం లేదు. నేను అలానే వైఎస్ఆర్ congress party అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని కూడా సూటిగా అడగదలుచుకున్నాను. మాట్లాడితే సోషల్ మీడియా వేదికగా లేకపోతే మీడియా సమావేశాలను పెట్టి మా వైఎస్ఆర్ congress party నాయకులు నిర్బంధిస్తూ ఉన్నారు, అక్రమంగా అరెస్టు చేస్తూ ఉన్నారు, మా మీద దాడులు చేస్తూ ఉన్నారు, మా మీద తప్పుడు కేసులను బనాయిస్తూ ఉన్నారు, లిక్కర్ స్కామ్కు సంబంధించినటువంటి జరగనటువంటి స్కామ్ జరిగిందని తప్పుడు ఆరోపణలు చేస్తూ ఉన్నారని రాష్ట్రంలో ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం మీద విమర్శలు గుప్పిస్తూ ఉన్నారు, నిరంతరం విద్వేషాన్ని వెళ్ళగక్కుతా ఉన్నారు. మరి కేంద్రంలో ఉన్నది కూడా అదే ఎన్డీఏ కూటమి ప్రభుత్వం కదా. ఈ లిక్కర్ స్కామ్కు సంబంధించినటువంటి విచారణ కూడా కేంద్ర ప్రభుత్వం నుంచి సహకారం ఉన్నది కాబట్టే ఎంతో కొంత జరుపుతున్నది కదా. నిజంగా నీకు ఎన్డీఏ కూటమితో విభేదాలుంటే, ఎన్డీఏ కూటమి పార్టీలతో నీకు సంబంధ బాంధవ్యాలు సక్రమంగా ఉండకపోతే, సరైనటువంటి విధి విధానాలు లేకపోతే ఎందుకు కేంద్రంలో ఉన్నటువంటి ఎన్డీఏ కూటమికి ప్రతి అంశంలో కోరక ముందే నువ్వు వెళ్ళి మద్దతును తెలుపుతా ఉన్నావు? ఈరోజు పార్లమెంట్లో ప్రవేశపెట్టినటువంటి ప్రతి బిల్లుకు కూడా వైఎస్ఆర్ congress party ఎన్డీఏ కూటమికి మద్దతు తెలుపుతా వస్తూ ఉంది. గతంలో సోనియా గాంధీ మెడలను వంచాను, congress party అహాన్ని దించానని గొప్పగా ప్రచారం చేసుకునేటువంటి జగన్మోహన్ రెడ్డి గారు మరి ఎందుకంది నరేంద్ర మోదీ గారికి పాదసేవ చేస్తూ ఉన్నారు, నరేంద్ర మోదీ గారి పాదాల కింద భజన చేస్తూ ఉన్నారు? నిజంగా మీరు సింహం కదా, సింహం సింగిల్గా ఉంటుంది కదా, మిమ్మల్ని ఎదిరించేటువంటి దమ్ము ధైర్యం, మీతో పోటీ పడగలిగేటువంటి దమ్ము ఎవరికి లేదని ప్రగల్భాలకు పలుకుతా ఉన్నారు కదా. మరి ఎందుకు ఎన్డీఏ కూటమితో భారతీయ జనతా పార్టీతో రాసుకొని పూసుకొని సంబంధ బాంధవ్యాలను కొనసాగిస్తూ ఉన్నారు? ప్రత్యేక హోదా గురించి నాడు అనేక సందర్భాల్లో మాట్లాడినటువంటి మీరు ఈరోజు అధికారం కోల్పోయారు కదా, మరి నేడు మాట్లాడండి, నేడు కేంద్ర ప్రభుత్వాన్ని ప్రశ్నించండి. ధైర్యం లేదు కదా, దమ్ము లేదు కదా. ఎందుకంటే ఒక అవినీతి పరుడికి, ఒక అక్రమార్కుడికి, ఒక సంఘ విద్రోహక శక్తికి, ఒక చట్ట వ్యతిరేక శక్తికి బలమైనటువంటి శక్తిని ఢీ కొట్టేటువంటి దమ్ము ఉండదు. ఎందుకంటే ఈరోజు మాట్లాడితే ఎత్తి లోపల జైల్లో వేస్తారనేటువంటి భయం, ఈయనకు సంబంధించినటువంటి అవినీతి అక్రమాలకు సంబంధించినటువంటి కేసులకు సంబంధించినటువంటి బెయిల్లు క్యాన్సిల్ అవుతాయనేటువంటి భయం, ఈ యొక్క వైఎస్ఆర్ congress party గడిచిన ఐదు సంవత్సరాల కాలంలో జరిగినటువంటి విధ్వంసాలకు సంబంధించినటువంటి విచారణ వేగవంతమవుతుందనేది భయం. భారతీయ జనతా పార్టీ ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారికి సహకరించి ఉండకపోతే ఇప్పటికే నారా chandrababu naidu గారు ఎత్తి లోపల ఎప్పుడో జైల్లో వేసి ఉంటాడనేటువంటి భయం వైఎస్ఆర్ congress party అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి ఉన్నది. కాబట్టే రెండు ముక్కల ఆటను ఆడుతూ ఉన్నారు. రాష్ట్రంలో ఉన్నటువంటి ఎన్డీఏ కూటమిని వ్యతిరేకిస్తాడు, కేంద్రంలో ఉన్నటువంటి ఎన్డీఏ కూటమిని స్వాగతిస్తాడు. ఇదేం ద్వంద్వ వైఖరి నాకు ఇప్పటికీ అర్థం కానటువంటి పరిస్థితి. జగన్మోహన్ రెడ్డి గారు, రాష్ట్ర ప్రజలు మీ తాలూకా వ్యవహారాలను, మీ తాలూకా విధి విధానాలను కూడా చాలా సంక్షిప్తంగా, చాలా దగ్గరగా ఉండి గమనిస్తూ ఉన్నారు. మీరు ఏ విధంగా మోసం చేస్తూ ఉన్నారు, మీరు చేసేటువంటి ఆరోపణలు తప్పుడు ఆరోపణలని మీకు తెలుసు, మీ మనస్సాక్షికి తెలుసు. మాట్లాడితే ఎన్డీఏ కూటమి, ఎన్డీఏ కూటమి, chandrababu naidu, Telugu Desam పార్టీ, తెలుగుదేశం పార్టీ అని భజన చేస్తూ భయపడుతూ ఎప్పుడు బురద జల్లేటువంటి పని చేస్తూ ఉన్నారు. నిజంగా నీకు దమ్ముంటే, వాస్తవంగా నువ్వు సింగిల్గా వచ్చేవాడైతే నిజాయితీగా పోరాటం చేయి, నీ సత్తా ఏంటో చూపించు. ఈరోజు భారతీయ జనతా పార్టీ కేంద్ర ప్రభుత్వం మీద ఒక్క వ్యతిరేకమైనటువంటి స్వరాన్ని వినిపించేటువంటి దమ్ము నీకు కానీ నీ సభ్యులకు కానీ ఉన్నదా? లేదు. నీకంత ధైర్యం లేదనేది అందరికీ తెలుసు. జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నప్పుడు మాట్లాడలేవు, అధికారం లేనప్పుడు మాట్లాడలేవు, నీ జీవితంలో ఒక్కరోజు కూడా నువ్వు మాట్లాడలేవు. నీ వల్ల కాదు, నీకు సత్తా లేదు, నువ్వు ఒక అవినీతి పరుడివి, నువ్వు ఒక అక్రమార్కుడివి అనేది నీకు తెలుసు. కాబట్టి కాబట్టి భారతీయ జనతా పార్టీ నిజంగా andhra pradesh రాష్ట్రంలో ఒక మంచి ప్లాట్ఫామ్ని ఏర్పాటు చేసుకుంది. వారికి వ్యతిరేక శక్తి, వారిని విమర్శించే శక్తి, వారి గురించి మాట్లాడేటువంటి శక్తి రాష్ట్రంలో లేకుండా చేసుకోవడంలో చాలా విజయవంతంగా సక్సెస్ అయిందనడం ఎటువంటి సందేహం లేదు. కాబట్టి భారతీయ జనతా పార్టీ యొక్క రాజకీయ ద్వంద్వ వైఖరి, అలానే వైఎస్ఆర్ congress party రాజకీయ ద్వంద్వ వైఖరి ఏదైతే ఉందో ఇది అస్పష్టమైనటువంటి విధానం. కాబట్టి ఏదైనా సరే అవినీతి అక్రమ అరాచకుల్ని కాపాడడం అనేది చట్టరీత్యా నేరము. జగన్మోహన్ రెడ్డి గారి తాలూకా అవినీతి అక్రమాలకు సంబంధించి విచారణకు సంబంధించి సహకరించాలని కూడా నేను భారతీయ జనతా పార్టీని విజ్ఞప్తిని చేస్తూ ఉన్నాను. కేంద్రంలో ఉన్నటువంటి ప్రధానమంత్రి గారిని మరీ మరీ విజ్ఞప్తిని చేస్తూ ఉన్నాను. జగన్మోహన్ రెడ్డి గారితో ఎటువంటి ఉపయోగం లేదండి. ఆయన సంఖ్యాబలం లేదు. ఇటు స్థానికంగా ఉన్నటువంటి శాసనసభలో కావచ్చు, పార్లమెంట్లో కావచ్చు, ఆశించినంత సంఖ్యాబలం ఆయనకి లేనప్పుడు ఆయన మీద ఆధారపడాల్సినటువంటి అవసరం లేదు కదా. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారి మద్దతు కోరడం అనేది కూడా సబబు కాదనేది నా ఉద్దేశం. ఎందుకంటే రాష్ట్రంలో మీ ఎన్డీఏ కూటమి ప్రభుత్వమే ఉన్నది. అలానే ప్రతిపక్షానికి చెందినటువంటి, ప్రతిపక్షం కానటువంటి పార్టీకి మీరు ఫోన్ చేస్తే ఎటువంటి సంకేతాలు వెళ్తాయి? ప్రజలు దీన్ని స్వాగతించేటువంటి పరిస్థితి లేదు. జగన్మోహన్ రెడ్డి గారితో సఖ్యత కొనసాగిస్తున్నారని ప్రజలు భావిస్తే ఈరోజు కూటమి ప్రభుత్వాన్ని కూడా ప్రజలు వ్యతిరేకించేటువంటి పరిస్థితి ఈరోజు రాష్ట్రంలో ఉన్నది. కాబట్టి మీకు నాలుగు వందల ఇరవై మూడు మంది సభ్యుల బలం ఉన్నది, కేవలం కావాల్సింది మూడు వందల తొంభై ఐదు మంది సభ్యుల బలమే. మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని బతిమిలాడుకోవాల్సినటువంటి అవసరం లేదు కదా.
కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు రాజకీయాన్ని రాజకీయంగా చేయండి అంటే మీకు నిజంగా సత్తా ఉంటే రాష్ట్రంలో కేంద్రంలో ఉన్నటువంటి ఎన్డీఏ కూటమి మీద పోరాటం చేయండి. అంతే రాష్ట్రంలో ఉన్నటువంటి కూటమి ప్రభుత్వాన్ని నేను విమర్శిస్తాను, కేంద్రంలో ఉన్నటువంటి కూటమి ప్రభుత్వాన్ని నేను హక్ చేసుకుని దగ్గర చేసుకుంటానంటే ప్రజలు ఏమి పిచ్చోళ్ళు కాదు జగన్మోహన్ రెడ్డి గారు. కాబట్టి నిజాయితీగా రాజకీయాలు చేయండి అని నేను మీకు హితవును పలుకుతా ఉన్నాను. జై భీమ్, జై bharat, జై హింద్.